ఏమైంది ప్రమాదం? జాగ్రత్త తీసుకుంటామా?
తడిచిపోయింది అంకుల్ అక్కడ.
తడవట్లేదుగా. నీకు దమ్ముంటే ఇటు తిరిగి కూర్చో, కొంచెం జరిగిద్దామా? ఈ పక్క ఉండు, తప్పు తక్కువ కొడుతున్నాం. అన్నా స్టార్టింగ్ కదా.
ఇప్పుడు నీకు పడదు.
పడతానంటున్నారు.
ప్రోడక్ట్ బయటకు వచ్చిన తర్వాత దామా చూద్దు నువ్వు కూడా. తినేదనుకొని అసలు అది కవర్ సౌండ్ వినంగానే తినేదనుకొని పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎలా ఉంది మా క్లాత్?
బాగుంది. కాటనేగా.
కాటనే. 5 మీటర్లు, 5 మీటర్లు 320, 310 పడింది.
5
ఇది 5 మీటర్ల క్లాత్
ఎందుకది?
డ్రెస్కి. ఇది
అంబ్రెల్లా మోడల్.
ఆ మోడల్ కుట్టుకొని ఈ కలరు లెగ్గిన్ ఏదో ఒక కలర్ దీనికి మ్యాచ్ అయ్యేది వేసుకుంటే బాగుంటుందని తీసుకున్నా. నేను ఇంతవరకు కుట్టుకోలే, ఎప్పుడో కుట్టుకున్నా కానీ ఈ మధ్యకాలంలో నేను కుట్టుకుందామని అనుకుంటున్నా. అంటే బయట కుట్టించడం కాదు, నేను కుట్టుకుందామని.
టామీ ఏం చేస్తుంది?
ఇది అన్నిటికంటే నాకు ఇష్టమైంది.
జాకెట్లు పెట్టావు గారు,
అదే
వద్దన్నా కానీ పెట్టావు గారు.
ఇది ఎలా వచ్చిందో, డ్యామేజ్ వచ్చిందో. ఇది నేను ఒక సెటప్ ఏర్పాటు చేసుకోవాలి దానికోసం. అంటే వీడియో టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ పెట్టేటప్పుడు
ఏందది?
నీ బాడీ
ఛీ, లోపలేదో.
నేను ఇంత స్టాండ్
వెనక బ్యాక్గ్రౌండ్లో ఇలా పెట్టి పెట్టుకోవాలి.
టామీ తింటావా?
అదేదో తినేదనుకొని అల్లాడిపోతుంది, ఆకలేస్తుంది. మధ్యాహ్నం అన్నం పెట్టలేదా?
అట్లా.
మధ్యాహ్నమే అంది అంట.
లాంగ్ వీడియోనా?
లాంగ్ వీడియోనే నేను ఎడిట్ చేసుకుంటా షార్ట్ వీడియో లాగా, కానీ ఇది అసలు యాక్చువల్గా లాంగ్ వీడియోనే. దీనికి హోల్ లేదు, వీటికి వేటికి హోల్స్ లేవేంటి?
స్టైల్ అది.
వేసుకోవాలా? అలా వేస్తే ఇక్కడ ఇలా బ్రేక్ వస్తుంది, అలా గట్టిగా నొక్కకుండా వెయ్యాలి.
నేను అసలే ముసలమ్మని. టామీ ఏంట్రా నువ్వు? టామీ నీకు అయిపోద్ది. నాకు అంత లేదు.
జనాలు తయారు చేస్తున్న దానికి వాడుతున్న దానికి
ఎక్కడ కొన్నామ్మా? మీషోనా? నెక్ జారిపోయినట్లేదు.
ఏం లేదు.
చాలా
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇదిగో ఇలాగా, ఆహా కాదు మా, ఇక్కడ లాగి ఇలా షేప్ పెడతారు.
ఇక్కడ లాగి ఇట్ట పెడతారు.
అప్పుడు అదిగో అలా పెడితే చూడు ఇదిగో.
మెడ దగ్గర లాగి పెడతారు.
అంతేనా? మే
రేపు తమ్నైల్ ఇదే, ఇవి రెండు రేపు ఫోటో వస్తాయి వీడియోలో. తమ్నైల్ మంచిగా వచ్చిందా
అనుకుంటా.
ఏం సోపమ్మా?
ఒంటికి రుద్దుకునే సోపు ఇవాళ తెచ్చిస్తా అన్నారు కదా నాకు.
ఎందుకు
ఎక్కడుంది?
బాత్రూంలో ఉందిగా.
నాకు లేదు సోపు.
లేవైపోయింది. తందూరులు అన్నీ ఉండాలి, అన్నీ పోయినాయి. ఒకటి వచ్చింది.